హాయ్ గాయ్స్, మనం వేడివేడి అన్నంతో అయితే ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకుంటాం, కానీ చల్లన్నం ఎవరు తింటారు? చల్లన్నంతో కూడా ఇలా రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ, చాలా బాగుంటుంది. ఆనియన్స్ ముక్కలు కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఇందులోనే తరిగిన కొత్తిమీర, గరం మసాలా, లెమన్, ఒక 2 లెమన్ ఇందులో వేసుకోవాలి. ఇది స్వీట్ కార్న్ అనేది ఆప్షనల్. తర్వాత ఇందులోనే కొంచెం సాల్ట్ వేసి ఇలా చేయితోటి అయినా స్పూన్తో అయినా సరే ఇలా మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి అందులో ఓల్ గరం మసాలా, సాజీరా మాత్రం తప్పకుండా వేయాలి. అది వేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. ఇక్కడ నేను పసుపు వేయడం మర్చిపోయాను, సో ఇక్కడైతే నేను పసుపు కూడా వేసేసాను. తర్వాత ఈ రైస్ని మొత్తం ఇక్కడ వేడి అయిన ఆయిల్లో వేసి మంచిగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి బాగా తిప్పుతూనే ఉండాలి. మనం ఎంత ఎంత కలిపితే అంత టేస్ట్ వస్తుంది. అలా అని మాడగొట్టొద్దు, అంత బాగుంటుంది ఈ రైస్. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈజీగా.